కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో చేపడుతున్న అభివృద్ధి పథకాలను పక్కాగా అమలు చేయాలని జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ చైర్మన్ కడప పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి పేర్కొన్నారు శనివారం కలెక్టరేట్లోని సభాభవనంలో జరిగిన సమావేశానికి అవినాష్ రెడ్డి అధ్యక్షత వహించారు ఈ సమావేశంలో దిశ మెంబర్ సెక్రటరీ జిల్లా కలెక్టర్ శ్రీధర్ చేరుకురి జడ్పీ చైర్మన్ ఎం రామ గోవిందరెడ్డి సభ్యులైన కడప మేయర్ సురేష్ బాబు రాజంపేట ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి బాద్వేల ఎమ్మెల్యే సుధా పలువురు మున్సిపల్ చైర్మన్లు సర్పంచ్లు జిల్లా అధికారులు పాల్గొన్నారు ఈ సందర్భంగా అవినాష్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలను పక్కాగా అమలు చేసి జిల్లాను అభివృద్ధి పదంలో నడిపించేందుకు ప్రజా ప్రతినిధులు అధికారులు కృషి చేయాలన్నారు అర్హులకే అందేలా చూడటంలో పథకాలను పక్కాగా అమలు చేసేలా అధికారులు కృషి చేయాలన్నారు జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి పథకాలను ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వానికి నివేదిక రూపంలో ఇవ్వాల్సి ఇవ్వాల్సిందన్నారు అధికారులు బాధ్యతగా పథకాలను విజయవంతంగా ముందుకు తీసుకెళ్లాలని అన్నారు మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ విషయంలో నిర్ణయం తీసుకుని టెండర్లు తెలిసిందో దానికి నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి విభాగం కావచ్చు అదేవిధంగా యూత్ విభాగం కావచ్చు పెద్ద ఎత్తున నిరసనలు తెలపడం జరిగింది నిజంగా మేము ఊహించిన దానికంటే కూడా ప్రజల నుంచి విపరీతమైన స్పందన వచ్చింది కారణం కూడా ఒకటే ప్రతి ఒక్కరు కూడా వైద్యం అనేది బేసిక్ నీడ్ వైద్యం అనేది మోస్ట్ బేసిక్ నీడ్ ఆ బేసిక్ నీరు ప్రతి పేదవాడికి అందాలా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు కొత్తగా ఈ ప్రభుత్వము వాటినన్నింటినీ కూడా ప్రైవేటైజ్ చేసి నిర్ణయం తీసుకోవడం అనేది నిజంగా ఏ మాత్రం కూడా పేదవాడి వైద్యం గురించి ఏ మాత్రం చిత్తశుద్ధి లేని ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం తన బుద్ధి చూపించింది ముఖ్యంగా ఒక్కసారి ఆలోచిస్తే వాళ్ళు పెట్టిన టెన్ కండిషన్స్ కూడా ఎకరా వంద రూపాయలు అంటారు ఎకరా కేవలం వంద రూపాయలు అంటే పులివెందుల పులివెందుల మెడికల్ కాలేజ్ ఉదాహరణకు తీసుకుంటే మదనపల్లి తీసుకుంటే మదనపల్లిలో వంద ఎకరాలు ఉంది పులివెందులో యాభై ఎకరాలు ఉంది హిందూపురంలో అరవై ఎకరాలు దాకా ఉంది ఎక్కడ తీసుకున్నా అంటే కోట్ల రూపాయల విలువైన భూమి బిల్డింగ్లు ఉన్నాయి వీళ్ళు కేవలం వంద రూపాయలకి ఎకరా ఇస్తా ఉన్నారు వంద రూపాయలకి ఎకరా దానికి తోడు కండిషన్స్ ఏంటంటే సీట్లు అంట ఎంతకైనా అమ్ముకోవచ్చు అంట ప్రైవేట్ యాజమాన్యాలు ఎంతకైనా సీట్లు అమ్ముకోవచ్చు దానికేం ఒక బార్ లేదు ఎంతకైనా నమ్ముకోవచ్చు మరీ ముఖ్యంగా వైద్యం కోసం పోయే వాళ్ళకు ఒక డెబ్భై శాతం మందికి ప్రధానమంత్రి జనౌషి స్కీమ్ కింద అదేవిధంగా ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద డెబ్బై శాతం మందిని చూస్తారంట ఒక ముప్పై శాతం మందికి ప్రైవేట్ ఓడి ఇష్టం వచ్చినట్టు డబ్బులు రాబట్టుకోవచ్చు అంటే ఏంది కండిషన్ ఏంది సరఫరు అంటే ఈ ముప్పై శాతం చూపించి వాళ్ళు దాన్ని యాభై అరవై శాతము ఇష్టం వచ్చినట్టు బిల్లులు రాబడతారు కేవలం ఆరోగ్యశ్రీ అనేది నాన్ కేవలం ఒక ముప్పై నలభై శాతం మాత్రమే అమలయ్యే పరిస్థితి ఉంది అంటే ఇంకా పేదవాడు వైద్యం కోసం ఎక్కడికి పోవాలా ఒక మధ్య తరగతి కుటుంబీ వైద్యం కోసం ఎక్కడికి పోవాలా ఈ మాదిరి బిల్లులు వసూలు చేసే పరిస్థితి ఉన్నప్పుడు నిజంగా పూర్తిగా ప్రైవేటైజేషన్ చేయడం వలన పిల్లలకు చదువు అందుబాటులో ఉండదు కాస్ట్లీ అవుతుంది నెంబర్ వన్ పేదలకు అదే మధ్య తరగతి వాళ్ళకు వైద్యం అనేది చాలా భారం అవుతుంది కాస్ట్లీ అవుతుంది ఆరోగ్యశ్రీ స్కీము నిర్వీర్యమవుతుంది అవుతుంది దీనివల్ల అన్ని రకాలుగా నష్టాలే ఈ నష్టాలు ఉన్నాయి కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచిన కొన్ని వారాలుగా మేము గట్టిగా చెప్తా ఉన్నాం ఈ ప్రభుత్వానికి ప్రైవేటైజేషన్ చేయకండి చేయకండి అని చెప్పి గట్టిగా అడుగుతా ఉన్నాం ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని మనవి చేస్తా ఉన్నాం ఈ ప్రైవేటైజేషన్ కి ఏదైతే టెండర్లు ఇచ్చారో ఆ టెండర్లను వెనక్కి తీసుకొని ప్రభుత్వ మధ్యలోనే ఈ మెడికల్ కాలేజీలు రన్ చేయమని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఒకవేళ మెడికల్ చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో ఏ విధంగా దీంట్లో ఇప్పటికే పార్టీ స్టూడెంట్ విభాగము యూత్ విభాగము యాక్టివ్ గా దీని మీద నిరసనలు తెలుపుతా ఉంది పార్టీ మొత్తం దీన్ని ఓన్ చేసుకొని ఫైట్ చేస్తా ఉంది రాబోయే రోజుల్లో ఈ నిరసన ఇంకా ప్రభుత్వం పెంచుతాం అంటే కార్యకర్త నుంచి మా పార్టీ అధ్యక్షుడి వరకు ప్రతి ఒక్కరు దీని మీద ఫైట్ చేయబోతా ఉన్నాము ముఖ్యంగా పార్టీ ఏ పిలిపించినా కూడా ఈ ప్రైవేటైజేషన్ తో ఆపోజిట్ గా పార్టీ ఏ పిలిపించినా కూడా క్యాడర్ క్యాడర్తో పాటు కామన్ పీపుల్ కూడా మొత్తం ముందుకు వచ్చి దీన్ని నిన్న ఏ రకంగా సక్సెస్ చేశారో అదే రకంగా దీన్ని సక్సెస్ చేస్తారు ఖచ్చితంగా గవర్నమెంట్ హ్యాస్ టు విత్ డ్రా ప్రైవేటైజేషన్ జిల్లాలో ఎరగుండ్ల మండలంలో ఉల్లి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు అయితే అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించడం లేదు అలాగే వర్ష ప్రభావం వల్ల ఉల్లి రైతులు తీవ్రంగా నష్టపోతున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు ఉల్లి రైతుల విషయంలో ఈ ప్రభుత్వ తీరు ఎంత అధ్వానంగా ఎంత దూరంగా ఉందంటే నిజంగా చరిత్రలో ఎప్పుడు కూడా ఇంత ఘోరమైన రేట్ల పతనం లేదు కోవిడ్ అయితే నాక రేట్లు పతనమైతే దాదాపు రేట్లు అంటే పన్నెండు వందలకో రెండు వేలకో వస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ముందుకొచ్చి మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి నాలుగు వేల రూపాయలకు ఆ రోజు కొన్నారు నాలుగు వేల రూపాయలకు కొన్నారు అంటే ఫార్టీ రూపీస్ పర్ కేజీ కొన్నారు ఆ రోజు ఇవ్వాలో ఉన్న పరిస్థితి ఏంటంటే పన్నెండు వందల రూపాయలు అది కూడా లేదు వెయ్యి రూపాయలు ఎనిమిది వందల రూపాయలు ఎంత ఘోరంగా రైతు పతనం ఏంటంటే గవర్నమెంట్ ఏం చేస్తా ఉందో అర్థం కాదన్నారు గవర్నమెంట్ ముందుకొచ్చి రైతులకు మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి రైతుకు కనీసం నలభై రూపాయలు పర్ కేజీ ఇవ్వాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా ఉల్లి పంట దగ్గరికి పోయి రైతులతో మాట్లాడి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఇప్పటికీ ప్రభుత్వంలో ఎటువంటి చలనం లేదు నిన్న ఒక మీటింగ్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఒకసారి కాన్ఫరెన్స్ ఒక రివ్యూ తీసుకొని ఏదో ప్రతి ఎకరాకు ఇంటి ఇస్తాం ప్రతి హెక్టార్కు ఇంటి ఇస్తామని ముందు మీరు మార్కెట్ ఇంటర్వెన్షన్ చేయండి మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి ఉన్న పంటను కొనుగోలు చేయండి రైతు దగ్గర ఏం చేసుకోవాలా పంట ఎనిమిది వందల రూపాయలు అమ్ముకోవాలన్నా కేజీ ఎనిమిది రూపాయలకి ఆరు రూపాయలు అమ్ముకోవాలని అమ్ముకోలేరు కదా పంటను చూస్తా ఉండగా నేల చేయలేరు కదా రోడ్డు పాలు చేయలేరు కదా ముందు మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి కనీసం కేజీ నలభై రూపాయలు కొనుగోలు చేసేలా చర్యలు తీసుకోమని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాయి సార్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ భోజికి వెయ్యి రూపాయలు టికెట్ బిక్ చేస్తాను హోజీకి టికెట్ వెయ్యి రూపీ చూసేదానికి వెయ్యి రూపాయలు పెంచేయాలి ముందుగా తర్వాత మళ్ళా మామూలు షోలు కూడా టికెట్లు పెంచుకోవడానికి మరి ఎన్ని మనం చూస్తా ఉన్నాం ప్రభుత్వం చేతిలో ఉంది కదా అని చెప్పి మిస్యూస్ ఆఫ్ పవర్ ఏ రకంగా చేస్తా ఉన్నారో సినిమాల కోసం చూస్తూ ఉన్నాం ఒకటే కోరుతా ఉన్నాం మీదేమైనా కాలపెట్టుకోండి రైతులనైతే వచ్చి ఆదుకోండి రైతులకు ఉల్లి పంటకు మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేయండి యూరియా రైతులు కిలోమీటర్లు కిలోమీటర్లు లైన్లో నిలబడకుండా రైతులకు అందుబాటులో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ఆర్బీ కీలు ఇచ్చింది ఆ రకంగా రైతులకు అందుబాటులో ఆర్బీకరీలు సప్లై చేయండి ఈ రకంగా రైతు వ్యతిరేక విధానాలు పక్కన పెట్టి రైతుకు ఉపయోగపడే పనులు విత్తనాలు ఎరువులు విధంగా గిట్టుబాటు ధరలు ఎన్ని కల్పించే విషయంలో గట్టిగా చర్యలు తీసుకోమని డిమాండ్ చేస్తూ ఉంటాయి